మన తమ్మలపల్లి నియోజకవర్గంలో జయచంద్రారెడ్డి వస్తే మనకేదో దగ్గరోడు బాగుంటాడు, నిదానంగా మేలు ఏమన్నా చేస్తాడేమో జరుగుతుందని అభిప్రాయము. ఈ రైతు వర్గానికి ఏదో మేలు చేస్తాడని ఈ తూరి ఆయనకే వేస్తాము ఓటు అనుకుంటున్నామంతా. ఏదో నిదానపైన పిల్లలకు పడి ఏదన్నా ఫ్యాక్టరీలు ఏదైనా కడితే పిల్లలకు ఉద్యోగాలు కల్పిస్తాడు, ఆ విధంతో ఓటు వేద్దామని నిర్ణయించుకున్నాము.
రైతు వ్యక్తి మాకు అందుబాటులో ఉండే మనిషి జయచంద్రారెడ్డికి ఈసారి గెలిచి తీరుతాము తప్పకుండా. అతనే రావాల ముందుకి. ప్రతి ఒక్క నోట్లో అదే మాట వస్తుంది కాబట్టి అతను రావాల ముందుకి అనేది కోరుతున్నాము. ప్రతి ఒక్క మనిషికి చెప్పి మెజారిటీగా బాగా గెలిపించుకొని ముందుకు తీసుకొని వెళ్తాం మేము. ఎంపీగా కిరణ్ కుమార్ రెడ్డి గారికి రాజంపేటకు ముందుకు తీసుకొని వెళ్తాం మేము.
నియోజకవర్గానికి టీడీపీ తరఫున జయచంద్రారెడ్డిని ఎన్నుకున్నాము. మనమంతా సైకిల్ గుర్తుకు ఓటేసి మన రైతాంగం గాని, మన యువకులు గాని, మన ఓటర్లు ప్రతి ఒక్కరు మనకు కావాల్సిన పిల్లల భవిష్యత్తు కోసం కంపెనీలు తెప్పిస్తామని జయచంద్ర రెడ్డి మాట ఇచ్చినాడు. అదే వలన కేంద్రం నుండి మనకు ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి కేంద్ర ఫండ్స్ సహా మనకు కావాల్సిన కంపెనీలు కూడా జయచంద్ర రెడ్డి వాళ్ళ మద్దతు తరపున ఇద్దరు కలిసి మన తమ్మాలపల్లి నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేయగలుగుతారని మన నమ్మకంతో మనమంతా సైకిల్ గుర్తుకు, పోగు గుర్తుకు ఓటేసి వాళ్ళని గెలిపించుకుందామని మనవి చేసుకుంటాం. మనము మార్కెట్ యార్డుకు పోకుండా కూడా మార్కెట్ మన సొంతంగా టమాటాలు అమ్ముకునే సౌకర్యం కూడా రైతులు కల్పిస్తాడని, మా కావాల్సిన మన పండ్ల తోటలు కూడా ఏసీ గోడాములు కూడా తెప్పిస్తామని మన జయచంద్ర రెడ్డి గారు చాలా కృషిగా చెప్పినారు. మనమంతా అత్యధిక మెజారిటీతో గెలిపించు.